నియంత్ర పాలన, నియంత్ర రాజకీయాలు చేస్తున్న ఇన్ఛార్జ్. గతంలో మేము పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ అధికారం సాధించాం.
మాజీ మంత్రివర్యులు, జిల్లా అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షురాలైనటువంటి ఉషశ్రీ గారు గోరంట్ల మండలం నుంచి ముగ్గురు ముగ్గురిని సస్పెండ్ చేయడం జరిగింది. ఏ కారణాలతో సస్పెండ్ చేసిందో ఇంతవరకు ఎవరికీ తెలియదు. మరి ఆమెకి ఏమైనా మెసేజ్ వ్యతిరేకంగా మెసేజ్లు పెట్టడం కానీ, లేదా ఆమెను ఫోన్ చేసి మాట్లాడటం కానీ, లేదా ఎక్కడ ప్రెస్ మీట్ లో మాట్లాడటం కానీ, మరి ఆమె వర్గాలుగా తయారు చేసి గోరంట్లలో పార్టీ ఆఫీస్ ఓపెన్ చేసింది. మరి పార్టీ ఆఫీస్ కి దాదాపు గోరంట్ల మండలంలో పదిహేడు మంది సర్పంచులకి, పద్దెనిమిది మంది ఎంపీటీసీలకి ఫోన్ చేయలేదు. నువ్వు అందరినీ కలుపుకొని పోయి పార్టీ ఆఫీస్ ఓపెన్ చేయాలా? మరి టౌన్ కన్వీనర్, మండల కన్వీనర్ని ఎవరితో అడిగి నువ్వు నియమించినావు? ఎవరి సలహా మేరకు చేసినావు? ఇది నీ నియంతృత్వం కాదా? ఇది వర్గాలు నీకు వారసత్వంగా వస్తుంది. కళ్యాణదుర్గంలో ఇలాగనే చేశావు. కళ్యాణదుర్గంలో వర్గాలు చేసి అక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకుల మీద దాడులు చేయించి, ముఖ్యంగా ఎస్సీ ఎస్ నా ఎస్సీ నా ఎస్టీ అని చెప్పి కపట ప్రేమను చూపించి సోదరుని అడ్డం పెట్టుకొని అడ్డదిడ్డంగా నువ్వు దందాలు చేసి చివరికి అక్కడ ఆయనతోనే వందలాదిగా అక్రమ కేసులు పెట్టి ప్రజలను భయభ్రాంతులు చేసి నీకు అక్కడ స్థానం లేకుండా. మరి అదే ఈ రోజు ఇలా ఇక్కడ కూడా నువ్వు ఎస్టీల మీద ప్రేమ చూపించే నీ కపట ప్రేమ బయటపడింది. నువ్వు చెప్పినట్లు మేము వినలేదు, నీ నియంతృత్వాన్ని మేము వ్యతిరేకిస్తున్నామనే ధోరణితో నువ్వు ముందస్తుగా నాగే నాయకులు సస్పెండ్ చేయించావా? చెప్పాలి, పార్టీకి పని చేయలేదా? నీకు గౌరవం సంస్కారం నీకు లేదు. నేను నా గృహప్రవేశానికి కార్డు తీసుకొని పోతే బ్రిటిష్ వాళ్ళు మాత్రం బయట మెట్ల మీదకి వచ్చి కార్డు తీసుకొని లోపల పెట్టేది ఇట్లా ఎనికిస్తావు. ఇది సంస్కారం. మరి అయినా కూడా నువ్వు వస్తే నేను ఎలా రిసీవ్ చేసుకున్నా? డ్రమ్స్ పెట్టి, ఫ్లెక్సీలు వేయించి, గజమాలలు తెప్పించి, ప్రత్యేక భోజనాలు ఏర్పాటు చేసి, నీకు పట్టు వస్త్రాలు ఇచ్చి, ఇది మా సంస్కారం. విలువలు తెలియదు, అహంకార భావంతో ముగ్గురిని సస్పెండ్ చేసేస్తే ఈ ఈ మండలం అంతా నా చేతుల్లోకి వస్తుంది అనుకుంటున్నావు. ఇది కళ్యాణదుర్గం కాదు, గోరంట్ల. గోరంట్లలో ఇలా నీలాంటి ఇలాంటి ప్రజలు ఎప్పటికీ రిసీవ్ చేసుకోలేరు.
చెప్పినట్లు వినలేదు. నీకు కావాల్సిన ఇద్దరు ముగ్గురు నిర్మాతలను పక్కన పెట్టుకున్నావు, వాళ్ళు చెప్పిందే చేసినావు. గోరంట్లలో ఎంతమంది ఉపాధ్యాయులు, అనంతపురం జిల్లాలో లేనటువంటి ఉపాధ్యాయులు గోరంట్లలో ఉన్నారు. అంటే చెవులోకి వేసుకోలేదు. ఏ ఐదు మందికో పది మందికో వంద మూడు వందల కుటుంబాలు ఉపాధ్యాయులు ఉన్నారు. ఓట్లు కలిసావా నువ్వు? ఇరవై రెండు ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి, ఓట్లు కలిసావా? అంగన్వాడీ టీచర్లు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఓట్లను అడిగావా? ఇష్టం చేసినట్లు వాళ్ళ డైరెక్షన్ లో నువ్వు చేసుకుంటా పోయినావు. ఇదే నీ పతనానికి నాంది అయింది. ఏ రోజైనా కారు దిగి నువ్వు ప్రచారం చేసినావా? చేయలేదు. కారు దిగలేదు, ఎవరింటికి పోలేదు. ప్రచారం నువ్వు చేస్తే ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు? మరి ఈ రోజు ఎందుకు ఇవన్నీ కూడా ఎందుకు దాచిపెట్టాము అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ గౌరవాన్ని కాపాడాలని సైలెంట్ గా ఉన్నాం నిర్ణయం కాబట్టి ఈ రోజు చెప్పాల్సింది వస్తుంది. నీ ఓటమికి కారణం నీకు టికెట్ కన్ఫర్మ్ అయిన రోజే తెలిసిపోయింది, పెనుగొండ ప్రజలు నీకు వ్యతిరేకిస్తున్నారు అని చెప్పేసి. గౌరవంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు ఏర్పాటు చేస్తే ఒక్కొక్క నియోజకవర్గానికి కోటి రూపాయలు పంపించారు. నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు? గోరంట్ల మండలానికి నేను క్వశ్చన్ చేస్తే లక్ష రూపాయలు ఇచ్చినావు. పన్నెండు వెహికల్స్ కి నీ చేతులు వాళ్ళ చేతులు మీద కానీ అట్లే ఇప్పించినా ముట్టుకోలేదు. తొంభై ఆరు వేలు అంటే ఇక్కడ కేటాయించి ఇరవై లక్షలు లక్ష రూపాయలు ఖర్చు పెడితే పంతొమ్మిది లక్షలు స్వాహా అయిపోయినట్లే. ఎలా ఐదు మండలాలు కోటి రూపాయలు కానీ నువ్వు ఖర్చు పెట్టింది పది లక్షలు, తొంభై లక్షల రూపాయలు నువ్వు మింగేసి ప్రజలకు పంచుకోకుండా ఖర్చు పెట్టి నాయకులకు ఇవ్వకోకుండా చేస్తే నీకు ఎలా గెలిపిస్తారు? మరి అదే ఎలక్షన్ టైంలో మేము ఎన్నో సలహాలు ఇచ్చాం, మద్యం తెచ్చి పెడదాం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు లారీలు తెచ్చి పెట్టారు, మనము తెచ్చి పెడదామంటే మద్యం తాగే వాళ్ళు ఓట్లే మాకు అవసరం లేదు అంటాం, అడిగే వాళ్ళు ఓట్లే మాకు అవసరం లేదు అంటాం. అంత స్వచ్ఛందంగా నీకు అన్ని ఓట్లు వద్దు వద్దు అని నీ లాస్ట్కి చివరికి ఈ గతి పట్టింది. ఇక్కడ నీకు డిపాజిట్స్ వచ్చినాయి. మీ మీద అభిమానంతో ఎక్కడా కూడా వెయ్యి ఓట్లు రాలేదని సభాముఖంగా గర్వంగా బహిర్గతంగా చెప్తున్నాను. అభిమానంతోనే నీకు అంతో ఎంతో డిపాజిట్స్ వచ్చినాయి. ఇక్కడ మీరు ఏది ప్రచారం చేయడం, ప్రచారం కార్లలో ప్రయాణం చేస్తే పెద్ద కార్లు ఉండే వాళ్ళు మాత్రమే ప్రచారానికి రండి అని చెప్తాం. ఈడ గోరంట్లలో కాన్వాయ్ ఎక్కితే పెనగొండ, సోమందేపల్లి, రొద్దము, ఆ పరిగి ఇవన్నీ తిరుక్కొని వచ్చి మళ్ళీ ఈడ కారు ఎక్కితే మళ్ళీ దిగేది గోరంట్లలోనే. నాయకుడు ఒక గంపల మా బాబురెడ్డి తప్ప ఈ మండలంలో ప్రతి నాయకుడు కూడా శంకర్ నారాయణ కావాలన్నవాడే. విత్ ఎవిడెన్స్, ఫోటోలు, వీడియోలతో సహా నా దగ్గర ఉన్నాయి. పెట్టమంటారా? మరి ఈ రోజు వ్యతిరేకం కాదు, జగన్కి వ్యతిరేకం కాదు, ఉషమ్మకి వ్యతిరేకం. మీ నాయకత్వాన్ని మేము బలపరచము.
నీ అక్రమాలన్నీ బయటకు చేస్తాం, ఇంతటితో ఊరుకునేది లేదు. నువ్వు ఏ నీకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, ఆశించడంలో తప్పే ఉంది. శంకర్ నారాయణకి ఎమ్మెల్యే టికెట్ కావాలి, నువ్వు ఆయన ఆశిస్తారు, నువ్వు ఆశించుకో. ఎవరి ప్రతిభ ఉంటే వాళ్ళకి వస్తుంది. ఆడ తెలియజేసినామని మాకు సస్పెండ్ చేసినావా? మేము మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సెప్ట్ చేయము. ఇంకా ఎంతమందికి చేస్తావో చేయండి. ఇంకా మా వైపున పదహారు మంది సర్పంచులు, పదహారు మంది ఎంపీటీసీలు ఉన్నారు. మూకుమ్మడిగా అందరికీ సస్పెండ్ చేయండి. ఐదు కాన్స్టిట్యూషన్ లెవెల్, జిల్లా లెవెల్లో చేస్తాం. ఒక బంజారా నాయకుడిని నువ్వు సస్పెండ్ చేశావు, ఎందుకు? ఉద్యోగాన్ని రాజీనామా చేసి నీతో కండువా వేయించుకొని నీకు ప్రచారం చేసినందుకు నన్ను సస్పెండ్ చేయిస్తావా? కాదు, ఈ నియోజకవర్గంలో కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి తాండాకి తిరుగుతాను. ఎక్కడా కూడా తాండాలో నువ్వు అడుగు పెట్టుకోకుండా చూస్తాం. బంజారాలను ఐక్యం చేస్తాం, బంజారాల వ్యతిరేక ఉద్యమాన్ని తెలియజేస్తాం. కూడా పార్టీ నడిపించే వర్గం కావాలి. ఈడ డెబ్బై శాతం ఎనభై శాతం ఉండే నాయకులు, ప్రజాప్రతినిధులు ఎవరు నీకు అవసరం లేదు. ముగ్గురు సస్పెండ్ చేస్తే మండలాలని నీ వశమైతావు అనుకుంటున్నావు. ఇది కళ్యాణ దుర్గం కాదు. అక్కడ అమాయక ప్రజలు మీ చేతిలో బలి ఉండొచ్చు. గోరంట్లలో మరో ఇంకొకసారి ఇలాగే అయితే ఈ సత్యసాయి జిల్లా నుంచి నేను ఖాళీ చేయించడం ఖాయమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ముగ్గురిని పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ఒక దినపత్రికలో వచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా మళ్ళీ ఉష శ్రీ చరణ్ సంబంధించినటువంటి సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా పెట్టి పార్టీ నుంచి సస్పెండ్ చేసినట్లు ప్రచారం చేయడం జరిగింది. నేను ఈరోజు మిమ్మల్ని మీ ద్వారా, పత్రికా విలేకరుల ద్వారా ఈ ఉషా శ్రీచరణ్ గారిని ఒక్కటే సూటిగా అడగదలుచుకున్నాను. కేవలం జై జగన్ అనే నినాదంతో బయటకు వచ్చిన కొంతమంది ఎవరైనా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఆ రోజు ఆవిర్భవించక ముందు ఉన్నారంటే వాళ్ళలో నేను కూడా ఒకడిని. ఆ రోజు నాలుగున్నర సంవత్సరం కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది. ఎన్నో రకాలుగా మంత్రి, అప్పటి మంత్రి, నాయకులు అందరూ మమ్మల్ని ప్రలోభాలకు గురి చేసినా కూడా అప్పటికే మా పదవులు కూడా రాజీనామా చేసి బయటకు వచ్చిన సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు నా రాజకీయ అనుభవం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు ఏ రోజు కూడా నేను పార్టీ, కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్రోహం చేసినట్లు కానీ, తప్పు చేసినట్లు కానీ, పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించినట్లుగా దాఖలాలు ఏవైనా ఒక్కటి ఇవ్వకపోతే ఒక్కటి మీరు ఎవరైనా మీ ఉష శ్రీచరణ్ కావచ్చు, ఇంకొకరు కావచ్చు, చూపించగలరా? పార్టీ కోసం ప్రాణాలు పణంగా పెట్టి పోరాడినటువంటి వ్యక్తిని నేను. దాదాపు మూడు వేలు ఓటర్లు ఉన్నటువంటి మా పంచాయతీలో ఇంత తెలుగుదేశం పార్టీ హవాలో కూడా మా పంచాయతీలో నా బూత్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చిన విషయం నీకు తెలుసా లేదా? మిమ్మల్ని అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఇన్ఛార్జిగా ప్రకటించారో మేము శంకర్ నారాయణ మాకు గత పది సంవత్సరాలుగా ఆయన వెంట నడిచి ఇక్కడ ఉన్నటువంటి ఎంతో మందికి పదవులు కట్టబెట్టడంలో ఆయన కీలక పాత్ర పోషించాడు. ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి శంకర్ నారాయణ గారు మాకు ఎంతో మందికి పదవులు రావడానికి కృషి చేశారు. అటువంటి వ్యక్తి వెంబడి నిలబడడం ఏమైనా తప్ప? దాదాపు నాలుగు వేల మంది ఐదు వేల మంది జనాన్ని మొత్తం ఆయన అభిమానులు ఐదు మండలాల నుంచి పిలిపించుకొని, ఉషాశ్రీ చరణ్ నా చెల్లెలు నాకు ఇన్ని రోజులు ఎలా సహకరించారో ఉషమ్మ కూడా మీరు అలా సహకరించాలని అన్నగారు ఆదేశించడంతో ఆ రోజు
నియంత్ర పాలన, నియంత్ర రాజకీయాలు చేస్తున్న ఇన్ఛార్జ్.
కాబట్టి మేము పార్టీ నుంచి సస్పెండ్ ఆయన చేసే పరిస్థితులు నీ కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా ఉషశ్రీ చరణ్ గారు మీరు అని చెప్పి నేను ఈ పత్రికా ముఖంగా అడుగుతున్నా. నీ వెంట ఎంతమంది సర్పంచులు ఉన్నారు, ఎంపీటీసీలు ఉన్నారు, ఎంతమంది నాయకులు ఉన్నారు, నీకు వ్యతిరేకంగా ఎంతమంది పనిచేస్తున్నారని చెప్పి నువ్వు అక్కడ జగన్ గారు కనపడతానే పాదాభివందనం చేస్తావు, ఇక్కడ కార్యకర్తలను కాలిపోతుంటావు. ఇక్కడ చూసుకోవడానికి ఇది ఘోరంగా ఉషమ్మ. దయచేసి మేము నీకు ఒక్కటే పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం, మమ్మల్ని సస్పెండ్ చేసే అధికారము నీకు లేదు. నువ్వు చెప్పింటావు, నువ్వు చెప్పి ఆడ పోయి కాళ్ళ వేల కూడా ఏడ్చుకుంటే అక్కడి నుంచి వచ్చిండొచ్చు. త్వరలోనే నీకు కూడా దీని విషయం ఎంత ప్రభావితం చేస్తుందో.